Praise the lord. అందరికీ శుభోదయం. ఈనాటి దినవాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మీకు అసాధ్యమైనది ఏది ఉన్నదని మీతో చెప్పుచున్నాను. ఈ మాటలు యేసుప్రభువారు తన శిష్యులతో చెప్పినటువంటి మాటలు. వారి అల్ప విశ్వాసాన్ని గుర్తుకు చేస్తూ ఆవగించినంత విశ్వాసం ఉంటే మీరు ఏదైనా చేయగలరని ప్రోత్సహించిన మాటలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, వేలాది వందనాలు స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మీ పాద సన్నిధికి వస్తున్నాం. అయ్యా, మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు. మేము కూడా ప్రభు అల్ప విశ్వాసంలో ఉండకుండా పూర్తి విశ్వాసంతో నాయన నీ సేవలో సాగిపోవడానికి, నీ బిడ్డలై జీవించడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.